Okay sir.
ODC project Veerappagaripalli anganwadi కార్యకర్త శ్రీమతి నాగమణి ఆత్మహత్య ప్రయత్నం చేయడం చాలా బాధాకరము, చాలా విచారకరము. నిజంగా ఇది మనసును కలిచివేస్తూ ఉంది. అదే సమయంలో సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రేడ్ ఓబులు గారన్న, సిఐటి అన్న నాకు ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే వాళ్ళకి ఎవరికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా వాళ్ళ ముందరుండి పోరాడుతున్నారు కాబట్టి వాళ్ళ పోరాట పటిమను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అదే సమయంలో అంగన్వాడీ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి వి శ్రీదేవి గారు ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ నాగమణి విషయము, ఈ ఆంజనేయ విషయము ఆమె నా దృష్టికి తీసుకొస్తే ఆమె ఒకటే చెప్పాను, రేపు రాండమ్మ, నేను మాట్లాడతాను, వాళ్ళు వీళ్ళు పిలిపిస్తా, ఎవరు తప్పైతే వాళ్ళు దండిద్దాము అని చర్చలు పిలవడం జరిగింది. చర్చలు పిలిచిన తర్వాత ఇక్కడ నిజంగా బాధాకరం ఏమంటే, ఓబులు గారు చాలా చాలా పెద్ద మనిషి, చర్చలకు వచ్చాడు. నా పక్కనుండే ఇద్దరు నాయకులు అంటే ఆంజనేయులు ప్రవర్తన నాకే నచ్చలేదు, చాలా అతిగా మాట్లాడడం జరిగింది. వాళ్ళు పోయిన తర్వాత కూడా నేను పూర్తిగా వాళ్ళు దండించాను, ఖండించాను, ఇబ్బంది కూడా పెట్టా. నేను ఒకటే ఈ అంగన్వాడీ కార్యకర్త చెప్తున్నా, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడే అంగన్వాడీలో దాదాపు 80% మందిని నేనే నా ఆధ్వర్యంలోనే వీళ్ళకి నియామకాలు, ఉద్యోగాలు వచ్చాయి. అంగన్వాడీ కార్యకర్తలన్నా, ఆయాలన్నా, ఆ వ్యవస్థ అన్నా నాకు చాలా అభిమానము, గౌరవము, ప్రేమ కూడా. ఎందుకంటే ఇన్నాళ్ళు నేను ఈ నియోజకవర్గంలో పదవుల్లో కొనసాగానంటే ప్రత్యక్షంగా పరోక్షంగా అంగన్వాడీ కార్యకర్తలు, నాయకులు కూడా పార్టీలు ఏదన్నా ఉన్నా కూడా పల్లె రఘునాథ్ సార్ మంచివాడు, మంచి విద్యావేత్త అనే ఆలోచన చేత వాళ్ళకు ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని విధాలుగా సహకరించారు. మొన్న మా ఎన్నికల్లో కూడా మా కుటుంబం నుంచి నా కోడలు సింధుని గెలిపించడంలో వీళ్ళు ప్రధాన పాత్ర వహించారు. కాబట్టి వాళ్ళ మీద కక్ష తీసుకోవాలి, వాళ్ళు ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచన నాకు లేదు. నా తత్వం అది కాదు. ప్రతి ఒక్కరికి తెలుసు పల్లె రఘునాథుడి సాత్వికుడు, కష్టపడి పనిచేస్తాడు, అందరికీ ఉద్యోగాలు ఇచ్చాడు, అందరినీ కాపాడతాడు అని అందరికీ తెలుసు. నా మీద లేనిపోయిన అపవాదు చేసి నాకు సన్నిహితులు ఉంటారు, బంధువులు ఉంటారు, నా దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు. ఇది 2 లక్షల మంది జనాభా ఉన్న నియోజకవర్గం. ఎవడో నా పేరు చెప్పి ఎవరినో వేధిస్తే, తిడితే, దండిస్తే పల్లె రఘునాథుడే చేయించాడు, పల్లె రఘునాథుడి హస్తం ఉంది అనడం మాత్రం నేను ఒప్పుకోను. ఇది మార్చుకోవాలి, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. తప్పు ఎవరు చేసినా చట్టం తన పని తను చేసుకోపోవాలనే కోరుకున్న వల్ల నేను ముఖ్యమైనది. నేను వేరే వాళ్ళ మాదిరి అడ్డాదిడ్డంగా మాట్లాడేది కానీ ఇష్టాశ్రమం ఉండేది ఉండదు. చట్టసభలో పనిచేసిన వ్యక్తిని, లక్షలాది మందికి చదువు చెప్పిన వ్యక్తిని, లక్షలాది ప్రజలతో సంబంధం ఉండే వ్యక్తిని ఏ ఒక్కరు కూడా నన్ను ఎప్పుడు కూడా విమర్శించిన పాపానికి పోలేదు. ఇప్పుడు దురదృష్టకరం, నాకు అండగట్టాలని ప్రయత్నం చేయడం మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. వెంటనే నాకు తెలిసిన వెంటనే పోలీస్ ఆఫీసర్ చెప్పాను, వాళ్ళ మీద కేసు బుక్ చేయండి, రిమాండ్కి పంపండి, నాకు అభ్యంతరం లేదు, నా ఇంటర్ఫేరెన్స్ ఉన్నది కూడా. ఆ అంగన్వాడీ టీచర్ల ముందే, అంగన్వాడీ కార్యదర్శి శ్రీదేవి ముందే చెప్పిన తర్వాత కూడా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారో, ఎందుకు కలర్ చేయాలనుకుంటారో నాకు ఇది అర్థం కాదు. ఇదే హామీ ఇస్తున్నా, ఈ నియోజకవర్గంలో నాకు నేనే తల్లి, తండ్రి, గురువు, దైవంగా భావించి నా కోసం అహర్నిశలు కష్టపడ్డారు. అందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత నాకుంది. ఎవరైనా పొరపాటు నా మీద పేరు తర్వాత కూడా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారో, ఎందుకు కలర్ చేయాలనుకుంటారో నాకు ఇది అర్థం కాదు. ఇదే హామీ ఇస్తున్నా, ఈ నియోజకవర్గంలో నాకు నేనే తల్లి, తండ్రి, గురువు, దైవంగా భావించి నా కోసం అహర్నిశలు కష్టపడ్డారు. అందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత నాకుంది. ఎవరైనా పొరపాటు నా మీద పేరు చెప్పి ఇబ్బంది పెట్టినా, వాళ్ళు ఏదో విధంగా మాట్లాడినా దయచేసి నాకు సంబంధం ఉండదు, నేను ఇటువంటి విషయాలకు ఇంటర్ఫీర్ కాను. ఏదైనా నాకు అప్లికేషన్ వస్తే ఫార్వర్డ్ చేస్తా, ఏమైనా అవసరం ఉంటే ఎంక్వైరీ చేయమంటారు తప్ప కక్ష సాధింపు వచ్చారనేది నా ఇంట వంట లేదు. ఎవరిని కూడా ఎంకరేజ్ చేయను. ఈ నాగమణికి కూడా తప్పకుండా న్యాయం చేస్తా. ఒక గమనిక, మామూలుగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, జనరల్గా నాకు ఇబ్బందులు వస్తాయి. ఆత్మహత్య దీనికి సొల్యూషన్ కాదు. దయచేసి ధైర్యంగా ఉండండి, ఏదైనా ఇబ్బందులు పోరాడదాం. కాబట్టి కార్యకర్తలకు టీచర్లు కోరేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా పద్ధతి ప్రకారం ఉందాం, కష్టపడి పనిచేద్దాం. రాంగ్ నేను కార్యకర్త నాయకులు కూడా చెప్పేది ఒకటే, ఇల్లీగల్ థింగ్స్ మనకొద్దు, ధర్మబద్ధంగా పోదాం, కష్టపడదాం, ప్రజల్లో మంచి పేరు తీసుకొచ్చుకుందాం. ఎక్కడ కూడా వేధింపులు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినాయంటే మాత్రం నేను ఎటువంటి పరిస్థితి సపోర్ట్ చేయను. ఇది గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, తప్పకోకుండా మా కార్యకర్తల నాయకులు కూడా నేను రెస్పాన్సిబిలిటీ ఉంటా, బాధ్యత వహించవలసిన అవసరం నాకుంది. అదే సమయంలో అంగన్వాడీ టీచర్స్ను కూడా నేను కోరేది ఒకటే, దీంట్లో మీకు ఇబ్బంది పెట్టే ఆలోచన నాకు ఏ క్వశ్చన్ లేదు. ఆదేశాలు జారీ చేశాం.
దాని ప్రకారం పోలీసులు కూడా పనిచేస్తారు. మాకెవరిని రక్షించవలసిన అవసరము లేదు. కాబట్టి ఓబులు గారు ఏదైనా అపార్థం చేసుకుంటే దయచేసి దాన్ని మనసులో పెట్టుకోవద్దని కోరుతున్నా. అదేవిధంగా శ్రీదేవి గారు కూడా వాళ్ళకి ఏది కష్టం వచ్చినా నష్టం వచ్చినా చూస్తున్నారు కాబట్టి ఆమెను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా.